ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ముఖ్యంగా మన ఇంట్లో ఉండవలసిన 5 మొక్కలు, 2 తీగలు, ఇవి ప్రతి ఒక్కరి ఇంట్లో ఖచ్చితముగా ఉండాలి. అవి ఏమి అనగా, ఫస్ట్ విష్ణు తులసి, లక్ష్మీ తులసి. అంటే తులసులు చాలా రకాలు ఉన్నాయి. విష్ణు తులసితో పాటు ఖచ్చితముగా లక్ష్మీ తులసి ఉండాలి. విష్ణు లక్ష్మి వీళ్ళిద్దరూ అభ్యున్నతి కారకం, ధనప్రాప్తికి కారకం. కనుక విష్ణు తులసితో పాటు లక్ష్మీ తులసి ఉండాలి. తులసి మొక్క ఒక్కటే ఇంట్లో ఉండడం, తులసి కుండీలో ఉండడం అంత శ్రేయస్కరం కాదు. కనీసంలో కనీసం మీకు లక్ష్మీ తులసి, విష్ణు తులసి దొరక్కపోయినా ఒక తులసితో పాటు ఇంకో తులసి మొక్క కలిసి ఉండాలి. వీలున్నంత వరకు మనం తులసి మొక్కని చూసే తెచ్చుకుంటాం. కనుక విష్ణు తులసి, లక్ష్మీ తులసి ఇవి రెండు కలిసి ఉండడానికి చూడండి. అలాగే విష్ణు తులసి, లక్ష్మీ తులసితో పాటు ఖచ్చితముగా ఉసిరి మొక్క అందులో ఉండాలి. ఇవి మూడు ఒకే కుండీలో కానీ ఒకే కోటలో కానీ ఉంటే చాలా అదృష్టకారకం. ఎందుకనగా విష్ణు తులసి, లక్ష్మీ తులసి, విష్ణువు లక్ష్మి, అలాగే ఉసిరి చెట్టు, ఇది విష్ణువుకి ప్రతిరూపం. ఇవి మూడు కలిసి ఉంటే అదృష్టకారకం, ధనప్రాప్తి. అలాగే ప్రతి ఒక్కరి ఇంట్లో మారేడు చెట్టు అనగా బిల్వదళం ఖచ్చితముగా ఉండాలి. అలాగే మనం నివసిస్తున్న ఇంట్లో తమలపాకు తీగ ఉంటే చాలా మంచిది. అలాగే మనీ ప్లాంట్ ఉన్న చాలా మంచిది. అలాగే కలబంద చెట్టు కుండీలో ఉండొచ్చు. ఖచ్చితముగా ఇంటి సింహద్వారానికి అనగా మనం కడుతున్న గుమ్మడికాయ కానీ లేదంటే ఇంకేమైనా పటాలు కానీ ఉన్నప్పుడు మన గుమ్మానికి పైభాగాన కలబంద మొక్క వేలాడు తీయాలి. 1 లక్ష్మీ తులసి, 2 విష్ణు తులసి, 3 మారేడు బిల్వపత్రం, 4 ఉసిరి మొక్క, 5 కలబంద, 6 తమలపాకు తీగ, 7 మనీ ప్లాంట్. ప్రతి ఒక్క ఇంట్లో ఈ 5 మొక్కలు 2 తీగలు ఉంటే ఆ ఇల్లు చాలా సుభిక్షంగా సుఖ సంతోషాలతో, ధనధాన్యాలతో, సిరి సంపదలతో సంతోషంగా ఉంటుంది. కనుక ప్రతి ఒక్కరూ వీలున్నా లేకపోయినా ఈ యొక్క మొక్కలు మన intlo పెంచడానికి మిస్ కాకుండా చూడండి. స్వస్తి.